పోలీసులకు చిక్కకుండా అసలు RGV ఎక్కడికో పరారీకి వెళ్ళిపోయారని, అదే విధంగా ఆయన తీసిన వ్యూహం సినిమానే కాకుండా ఇంకేదో సినిమాస్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
ఎక్కడ చూసుకున్నా కూడా ఆయన కోసం గాలింపు చర్యలు చేస్తున్నప్పటికీ కనీసం ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉంది.
హ్మ్. స్విచ్ ఆఫ్‌లో ఉంది. అవును.
అసలు ఆయన దొరుకుతారని అనుకుంటున్నారా?
సో, అలా అంటే పోలీసులు వెతికినప్పుడు ఎవరు కూడా దొరకకుండా ఉండరు. సో, RGV విషయానికొస్తే ఒక అత్యంత వివాదాస్పదమైన ఒక డైరెక్టర్‌గా ఆయన పేరు తెచ్చుకున్నాడు. ఎవ్వరేం మాట్లాడినా, ఎవరేమన్నా నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు జేస్తా, నాకు ఇష్టం వచ్చిందే జేస్తా, ఇట్లా ఎప్పుడు కూడా మాట్లాడే వ్యక్తి ఇప్పుడు పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్నాడు.
నా ఇష్టం వచ్చినట్టు ఉంటా.
ఎందుకంటే ఒక వ్యూహం సినిమాకి సంబంధించి అందులో ఒక పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులని, అది కూడా టీడీపీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా కొంత మేరకు కించపరిచిన విధంగా ఆయన మాట్లాడాడు. సో ఆ సినిమాలో కూడా ఆ విధంగా చూపించాడు. సో దాన్ని తీసుకొని కొంతమంది అయితే ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. సో ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఇట్లా పోస్టులు పెట్టిన వాళ్ళు, అసభ్యకరమైన పోస్టులు కానీ ఇట్లాంటివి పెట్టిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. సో అదే విధంగా ఈయన మీద యాక్షన్ తీసుకోక ముందే కొంతమంది ఈయనకి అగెనిస్ట్ గా పోలీస్ కేసు పెట్టారు. సో పోలీసులు కూడా మర్యాద పూర్వకంగా ఒకసారి హైదరాబాద్కి వచ్చి మరి ఆయన డెన్కే పోయి ఆయనకు నోటీసులు ఇచ్చారు.
ఓకే, రండి.
సో ఇచ్చిన తర్వాత కూడా ఆయనకు మాత్రం నీకు విచారణకు పోలేదు, సరే రాలేదని ఇంకొకసారి మళ్ళీ నోటీసులు ఇచ్చారు, అయినా కూడా పోలేదు. సో ఇప్పుడైతే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఎవరు కూడా కనిపించకుండా అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడో ఎవరు కూడా అర్థం కావట్లేదు. సో అప్పట్లో చూసుకుంటే దౌడ్ అని ఒక సినిమా తీసిండు, దౌడ్ అంటే తెలుగులో పరుగు అని అర్థం. సో ఇప్పుడు అలాంటి ఈయననే పరుగులో ఉన్నాడు అని చాలా మంది కూడా ఇట్లా అంటున్నారు.
ఓకే, అంటే నిజానికి ఈ జనరేషన్ వాళ్ళకి ఆయన అంటే చాలా ఇష్టము.
అంటారు, అవును, ఇన్స్పిరేషన్ అనుకుంటారు.
ఆయన మూవీస్ అయినా కూడా, అండ్ నిజం చెప్పాలంటే అవర్ బాస్ కానీ లేకపోతే my inspiration, ఇవన్నీ మనం వింటూనే ఉంటాం ఆబ్వియస్.
అవును.
Because ఆయన ఒకానొక టైంలో మంచి సినిమాలు తీసిండు, అదేదో ఇదే చండాలమైన సినిమాలే తీసిండు. ఇప్పటికి కూడా ఆయన తీసే వాటిల్లో కంటెంట్ ఉంటుంది, కానీ ఎక్స్పోజింగ్ ఎక్కువ ఉంటుంది అంతే. సో అట్లా ఆయనకున్న మంచి ఉంది, చెడు ఉంది. కానీ ఎప్పుడైతే నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా. అండ్ ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా మీరు చూడండి, ఏ డైరెక్టర్ అయినా వచ్చి మీరు నచ్చితేనే సినిమా చూడండి అని చెప్పరు.
అవును
సినిమాకి రండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
అంటారు,
అట్లా కాదు, నీకు నచ్చితే రా, లేకపోతే లేదు, ఇంకో సినిమా తీసుకుంటా.
వద్దు అంతే, నచ్చే వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు.
అంటే ఆ యాటిట్యూడ్, ఇంత యాటిట్యూడ్ మెయింటైన్ చేసినోడు ఖచ్చితంగా ఆయన పోలీసుల దగ్గరకు వచ్చినప్పుడు నార్మల్గా బిహేవ్ చేస్తారేమో అనుకున్నారు. అటువంటిది ఒక వ్యక్తి ఇంత యాటిట్యూడ్ చూపించి సడన్ గా ఆయన కనిపించట్లేదు అంటే ఇది ఎట్లా అంటే ఎవరైతే మాటల మనుషులు ఉంటారు తప్పించి చేతలలో అలా ఏముండదు అన్నట్టు సేమ్ అదే కేటగిరీ కిందకైతే వస్తారు.
అవును. అంటే ఇప్పుడు ఈ పారిపోవడం చూసిన తర్వాత ఖచ్చితంగా ఈయన తప్పు చేశాడు, తప్పు చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎదురుపడి పోట్లాడతారు, లేకపోతే గట్టిగా మాట్లాడతారు. కానీ ఈయన అట్లా కాకుండా పారిపోవడమే కాకుండా ఇక్కడ పోలీసులు ఇంకొక ఛాన్స్ కూడా ఇచ్చారు, నువ్వు డైరెక్ట్ గా విచారణకు రాకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా విచారణ చేస్తామని కూడా చెప్పారు.
వీడియో
అయినా కూడా ఆయన మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేదు.
కానీ వీడియో కాన్ఫరెన్స్ అనేది వాళ్ళు జస్ట్ నార్మల్ గా అన్నారు, because మీరు అన్కంఫర్టబుల్ ఫీల్ అయితే నో ప్రాబ్లం అట్లయినా సరే అన్నట్టుగా వాళ్ళు అన్నారు. కానీ దాంట్లో కూడా ఏంటంటే ఇన్ కేస్ ఒకసారి కాకపోతే రెండు సార్లు, సెకండ్ టైం అయినా రావాలి కదా.
అవును.
నిన్న విచారణకి ఎందుకు రాలే? సో ఇంకా కనీసం ఆయన ఇంటికి వెళ్ళి చూద్దాము అంటే ఇంటి దగ్గర కూడా లేదు.
లేడు.
అంటే ఆయన 1 వీక్ ముందే ఎక్కడికో వెళ్ళిపోయారు.
అంత ప్లానింగ్.
బట్ అంత మంచిగానే ప్లాన్ చేసుకుని ఉన్నారు. అంటే మీకు ఏదైతే మీరు మాటలు మస్తు చెప్తారు కదా, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, ఇప్పుడు మరి మాట చేతలలో ఎందుకు చేయలేకపోతున్నారు?
అవన్నీ ఇప్పుడు ఏమైనాయి? అవును.
ఆయన ఫ్యాన్స్ కూడా ఇది నిదర్శనంగా తీసుకోవాల్సి వస్తుందేమో. ఎందుకంటే ఎవరైతే మాటలు మాట్లాడతారో వాళ్ళు నిజ జీవితంలో చేయలేరు అనేది ఒక పెద్ద నిదర్శనం అనుకోవచ్చు.
అవును. చాలా మంది కూడా RGV చెప్పే మాటలు ఆయన అంటే కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు.
ఆయన నిజంగానే మంచిగా చెప్తాడు, ఆయన చెప్పే విధానం నిజంగానే బాగుంటది. అది మీరు ఆయన టాక్ షోస్ చూడండి, ఓపెన్ గా మాట్లాడాలనేది అదొక మంచి బుద్ధే.
ఏదున్నా డైరెక్ట్ గా ముక్కుసూటిగా చెప్పడం.
కానీ ఏదైనా మన మీదకి వచ్చేంత వరకు ఆ బాధ ఆ కష్టం తెలియదు అనే దానికి నిదర్శనం ఈయన.
అర్థం కాదు. సో ప్రజెంట్ అయితే నా పరారులు ఉండు, కానీ పోలీసులు ఇప్పుడు మన శంషాబాద్ ఏరియాలో, షాద్ నగర్, తెలంగాణలో కూడా కొంతమంది ప్రత్యేకమైన బృందాలు వచ్చి కూడా ఆయన కోసం అయితే గాలిస్తున్నారంటే. సో మరి ఆయన దొరుకుతాడా లేదా అని కూడా చాలా మంది అనుకుంటున్నారు.
చూడాలి మరి, ఆయన ఖచ్చితంగా దొరుకుతారు.
చూద్దాం.
బట్ చాలా మంది ఏంటంటే ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ కొంచెం డాన్స్ వాళ్ళతో కూడా ఉంది కాబట్టి చూడాలి మరి దొరుకుతారా లేదా అని.
ఓకే.